నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు నేను ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీ కుమారి బెల్లంకొండ గారు రచించిన సదా నీడలా నీ వెంటే నేను అనే ఒక చక్కటి ఫీల్ గుడ్ స్టోరీ విందామండి. చందా హై తూ మేరా సూరజ్ హై తూ ఓ మేరీ ఆంఖోం కా తారా హై తూ అంటూ తల్లి అనన్య సన్నగా పాడుతూ ఉంటే నాలుగేళ్ల అర్జున్కి ఎంత ఇష్టమో. ఆ పాటకు అర్థం రోజు అడిగి నవ్వుతాడు. అమ్మకు తానే చంద్రుడు, తనే సూర్యుడు, తనే అమ్మకు స్టార్. ఆ రోజు అనన్య పాపకు జన్మనిచ్చింది. అమ్మతో పాటు గదిలోకి వచ్చిన అర్జునుని చెల్లించుడు అంటూ ఉయ్యాలలో ఉన్న పాపను చూపించింది అనన్య. అయిష్టంగానే చూశాడు. వెంటనే బయటకు పరిగెత్తుకుంటూ వెళ్ళి తండ్రి గౌతమ్ కాళ్లకు చుట్టుకున్నాడు. గౌతమ్ వాడి మనసులోని ఆందోళన అర్థమై ఎత్తుకుని ముద్దు పెట్టుకుని, చెల్లి బాగుందా నాన్న అన్నాడు. ఏమో అని వాడు తల తిప్పుకున్నాడు. ఒక మూడు నెలలు వాడు పాప మీద ఎటువంటి ఇంట్రెస్ట్ చూపించలేదు. పైగా స్కూల్ నుండి రాగానే తల్లి పాపను ఎత్తుకుని ఉంటే సహించేవాడు కాదు. ఏ కారణం లేకుండా ఏడ్చి గోల చేసేవాడు. రకరకాలుగా పేచీలు పెట్టి ఇల్లంతా ఒక కొలిక్కి తెచ్చేవాడు. వాడు సిబ్లింగ్ జెలసీతో బాధపడుతున్నాడని అర్థమై భార్యాభర్తలిద్దరూ ఓపిగ్గా సహించేవారు. అంతకుముందు వాడే ఇంట్లో ప్రిన్స్. హఠాత్తుగా వాడికి ప్రాముఖ్యత తగ్గిపోయినట్టుగా ఫీల్ అయ్యాడు. అమ్మ ఒళ్ళో పాలు తాగే చెల్లి అంటే మహాకోపంగా ఉండేది. ఓ రోజు పక్కింటి అబ్బాయి వాడి వయసు వాడే, మీ డుంబు బావుందారా అన్నాడు. డుంబునా? డుంబు ఎవరు అడిగాడు అర్జున్. అదేరా మీ చెల్లి గుండు పోచక్క అంటూ పకపక నవ్వాడు వాడు. అర్జున్ చెల్లి బొద్దుగా ముద్దుగా తెల్లగా చాలా ముద్దుగా ఉంటుంది. అందుకే అంతా దాన్ని గుండు పోచక్క అని డుంబు అని ముద్దు చేస్తారు. ఎందుకో అర్జున్కి చాలా కోపం వచ్చింది. వాడికి రెండు తగలనిచ్చాడు. వాళ్ళ అమ్మ వచ్చి గొడవ పెట్టుకుంది. ఎలాగో నచ్చ చెప్పి ఆవిడ్ని పంపింది అనన్య. ఆ రోజు మొదటిసారి అర్జున్ నెమ్మదిగా పాప ఉయ్యాల దగ్గరకు వెళ్ళి తొంగి చూశాడు. ఉయ్యాలలో పిట్టపిల్ల చిన్న చిన్నగా శబ్దాలు చేస్తోంది. అర్జున్ పాప చేస్తున్న శబ్దాల లాంటివే తను అనసాగాడు. పాప వాడు అంటున్న కొద్దీ రెట్టిస్తోంది. ఆ రోజు నుండి వాడు పాపతో ఆడటం, దానికి అర్థం కాని భాషలో మాట్లాడి అది నవ్వుతూ రెస్పాండ్ అవుతూ ఉంటే నవ్వటం చేయసాగాడు. పాప ఇప్పుడు అన్నను గుర్తుపడుతోంది. అన్నను చూసి తుళ్ళి తుళ్ళి పడుతూ నవ్వుతోంది. మంచం మీద పడుకోబెడితే అన్న ఎటు తిరిగితే అటు తిరిగి అరుస్తోంది. అది చూసి అనన్య, అట్లా చుట్టూ తిరగకు నాన్న, చెల్లికి మెడ నొప్పిలేస్తుంది అంటూ హెచ్చరించేది.
తల్లి పనిచేసుకుంటూ ఉంటే చెల్లిని ఎత్తుకుని తిప్పటం, ఆడించటం అర్జున్కి చాలా ఇష్టమైన పనిలా మారింది. వాడిలో వచ్చిన మార్పు చూసి అనన్య, గౌతమ్ చాలా సంతోషించారు. పాపకు దామిని అని పేరు పెట్టారు. దామిని అంటే ఏమిటమ్మా అడిగాడు అర్జున్. దామిని అంటే మెరుపు కన్నా. ఈ మెరుపుకి వెలుగు ఇదిగో ఈ సూర్యుడు చంద్రుడు అయిన అర్జునుడి నుండే వస్తుంది అంది తల్లి వాణ్ణి ముద్దు పెట్టుకుంటూ. మొదటి సంవత్సరం పాప అమ్మ సాయంతో అన్నకు రాఖీ కట్టింది. గౌతమ్ వాడికి రాఖీ విశిష్టత గురించి వివరించి చెప్పాడు. అర్జున్కి అర్థమైంది, చెల్లిని సదా తానే చూసుకోవాలి, అన్ని విషయాల్లో అండగా ఉండాలి అని. గౌతమ్ కొడుకును దగ్గరకు తీసుకుని, అర్జున్ నువ్వెప్పుడూ చెల్లిని బాగా చూసుకోవాలి సరేనా అన్నాడు. అర్జున్కి అర్థమైంది. ఆ రోజు నుండి వాడు చెల్లెల్ని చాలా ప్రేమగా చూసుకునేవాడు. పదేళ్ళు వచ్చే వరకు దామిని చాలా అల్లరి చేసేది. అన్నతో పోట్లాడటం, కొట్టడం చేసేది. అయినా అర్జున్ తన్నేమీ అనేవాడు కాదు. ఒకరోజు దామిని కోపంతో కారు బొమ్మ అన్న మీదకు విసిరేసింది. అది వాడి పంటికి తగిలి రక్తం వచ్చింది. అనన్య కోపంతో పాపకు రెండు తగలనిచ్చింది. అర్జున్ అడ్డం వెళ్ళి, it's okay అమ్మా, రేపటికి తగ్గిపోతుందిలే, చెల్లిని కొట్టకు అంటూ చెల్లెల్ని దగ్గరకు తీసుకున్నాడు. క్రమంగా అన్నా చెల్లెళ్ల మధ్య బాంధవ్యం పెరిగింది. వయసు వస్తున్న కొద్దీ ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. అర్జున్కి ఐఐటి కాన్పూర్లో ఇంజనీరింగ్ అయిపోగానే మంచి ప్యాకేజ్తో జాబ్ వచ్చింది. మరొక రెండేళ్ల తర్వాత ఆన్ సైట్ మీద నెదర్లాండ్స్ వెళ్ళాడు. దామిని ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేసింది. లెక్చరర్ అవ్వాలన్న కోరిక. నెట్ కానీ సెట్ కానీ పాస్ అవుతే లెక్చరర్ అవ్వచ్చు. అందుకే నెట్లో క్వాలిఫై అవ్వటానికి తీవ్రంగా శ్రమిస్తోంది. అనుకోకుండా దామినికి పెళ్లి కుదిరింది. అబ్బాయిది ఆ ఊరే, పేరు ఆనంద్. సుదర్శన్ గిరిజ దంపతుల ఏకైక సంతానం. డిగ్రీ కాలేజీలో లెక్చరర్. ఇద్దరు అమ్మాయిల తర్వాత అతను. ఈడు జోడు బాగా కుదిరింది. మంచి మ్యాచ్. పిల్ల కళ్ల ముందే ఉంటుందని వాళ్ళు అడిగినవన్నీ ఇవ్వటానికి ఒప్పుకుని ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అర్జున్ చాలాసార్లు దామిని అడిగాడు, సరిగ్గా తెలుసుకున్నారా వాళ్ళ గురించి అంటూ. దామినికి తండ్రి నిర్ణయాల మీద పూర్తి నమ్మకం ఉంది. అందుకే సంతోషంగానే ఒప్పుకుంది. అర్జున్కి రావటానికి వీలు కుదరలేదు. దామిని చిన్నపోయిన మనసుతో ఉంది ఫంక్షన్ సమయంలో. ఆనంద్ రాత్రి పదింటి తర్వాత కూడా కాల్స్ చేయటం మొదలుపెట్టాడు దామినికి. ఆమెకి ఇదంతా చిరాగ్గా అనిపిస్తోంది. అతనికి చాలా త్వరగా కోపం వస్తుందని గ్రహించింది. పైగా అప్పుడే పెళ్ళైపోయినట్లుగా అధికారం చలాయించసాగాడు. అతడి చిన్నక్కకు ఏడవ నెలలో ప్రసవం జరిగేసరికి పుట్టిన బేబీని ఇంక్యుబేటర్లో ఉంచటంతో పెళ్లి ఐదు నెలలకు వాయిదా పడింది. ఈలోగా ఆనంద్ పెద్దక్క కూతురి పుట్టినరోజు వేడుకల్లో వీళ్ళని పిలిచారు. ఆనందం చూస్తే ఎటువంటి మధురోహలు కలగటం లేదు దామినికి. పాపకి వెండి గిన్నె కానుకగా ఇచ్చింది అనన్య. గిరిజ అప్రసన్నంగా మొహం పెట్టి, మీరు ఏదైనా బంగారు గొలుసు తెస్తారనుకున్నా అంది. తెల్లబోయింది అనన్య.
మీ వాళ్లకి బొత్తిగా మర్యాదలు తెలియలా ఉంది అన్నాడు ఆనంద్ దామినితో మొహం గంటు పెట్టుకుని. దామినికి ఇదంతా చాలా చిరాకుగా ఉంది. పెళ్లికి ముందే వీళ్ళు చాలా డిమాండ్ చేస్తున్నారు, తర్వాత ఎలా ఉంటారో అన్న దిగులు కలుగుతోంది ఆమెకు. అతను సినిమాకో షికార్కో హోటల్కో రమ్మంటే దామిని నిరాకరించేది. రాను రాను అతని దాష్టికం భరించడం కష్టంగా మారింది దామినికి. అతనిలో హాస్యప్రియత్వం శూన్యం. ఉద్యోగం ఎలా చేస్తున్నాడో కానీ ప్రతి చిన్న విషయానికి సాధించినట్టు మాట్లాడేవాడు. ఈలోగా ఆనంద్ సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయ్యాడు. సుదర్శన్ గిరిజకు కొడుకు అప్పుడే కలెక్టర్ అయిపోయాడన్నట్టు ప్రవర్తించసాగారు. మొదట మాట్లాడిన దానికంటే డిమాండ్స్ పెంచారు. అయినా అన్నిటికీ ఒప్పుకుంటున్నాడు గౌతమ్. కానీ అతని మనసులో కూడా ఒక రకమైన భయం కలగసాగింది. తాను తొందరపడ్డాడా అన్న ఆలోచనతో సతమతమవుతున్నాడు. దామిని మనసులో ఇరుకెక్కువైపోయింది. తన ఆలోచనలు, ఆనంద్ ప్రవర్తన గురించి అంతా అన్నకు సుదీర్ఘంగా మెసేజ్ పెట్టింది. అర్జున్ పది రోజులు సెలవు పెట్టొచ్చాడు. తల్లి తండ్రితో చాలాసేపు మాట్లాడాడు. గౌతమ్ బ్యాంకు క్లర్క్ స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదిగి స్కేల్ ఫోర్ మేనేజర్ అయ్యాడు. ముందు చూపుతో కొన్న ఫ్లాట్ ఒకటి ఎంగేజ్మెంట్ అప్పుడు కూతురికిస్తానని చెప్పాడు. ఆ ఫ్లాట్ కనీసం నలభై లక్షలు చేస్తుంది ఇప్పుడు. కొడుకు చెల్లెలి పెళ్లి కోసం ఎక్కువ ఇబ్బంది పడొద్దని తాను చూసుకుంటానని చెప్పడంతో నిశ్చింతగా ఉన్నాడు. ఇన్నేళ్ల సర్వీసులో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి కొనుక్కున్నారు. అర్జున్ తండ్రితో కలిసి సుదర్శన్ ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ధోరణి చూస్తే చాలా విచిత్రంగా అనిపించింది అర్జున్కి. ఆనంద్ అక్కడే కూర్చుని కాబోయే అల్లుడి దర్పం చాలా చూపించాడు. అర్జున్కి భలే ఆశ్చర్యం వేసింది. అతను అటు ఇటుగా తన వయసు వాడే, కానీ బావమరిది అన్న బాంధవ్యంతో స్నేహపూర్వకంగా లేకపోవటం గమనించాడు. ఆఖరికి మాటల్లో బయటపడింది గిరిజ. అవును అర్జున్, ఇంతకీ నువ్వేమిస్తున్నావో మీ చెల్లెలికి అంది ఏదో తమాషాగా అంటున్నట్లు. అర్జున్ ఆశ్చర్యపోయాడు. నేను ప్రత్యేకంగా వేరే ఇచ్చేదేముంటుంది, నాన్న నేను కలిసి అన్నిటికీ ఒప్పుకున్నాం అన్నాడు. గిరిజ ముఖం మాడిపోయింది. చూడు అర్జున్, మావాడు డైరెక్ట్ డిగ్రీ కాలేజీ లెక్చరర్. మీ చెల్లికి జాబ్ వస్తుందో రాదో తెలియదు. మావాడు చాలా బ్రిలియంట్, సివిల్స్లో తప్పకుండా సెలెక్ట్ అవుతాడు. అప్పుడు ఆ వైభోగం అంతా మీ చెల్లెలదే కదా, అందుకని అడుగుతున్నా నువ్వు సపరేట్గా ఎంత ఇస్తావని. పైగా తనకు జాబ్ రాకపోతే నువ్వు నీ చెల్లెల్ని చూసుకోవాలి కదా అంది లౌక్యంగా. అంటే దామినికి ఉద్యోగం రాకపోతే నేను అన్నగా ఆమెను జీవితాంతం చూసుకోవాలి, అదేనా మీరు అనేది? ఆనంద్, మీ అభిప్రాయం కూడా ఇదేనా? సూటిగా తీవ్రమైన గొంతుతో అడిగాడు. అదేమిటి అర్జున్, అంత కోపం ఎందుకు? మేము అనవసరంగా ఇటువంటి మ్యాచ్ ఒప్పుకున్నాము. మా వాడికి ఇప్పుడు గొప్ప గొప్ప సంబంధాలు వస్తున్నాయి తెలుసా అంది గిరిజ కోపంగా. ఏమిటి ప్రిలిమ్స్ పాస్ అయినందుకే అన్నాడు అర్జున్ ఆశ్చర్యము వ్యంగ్యము కలిసిన గొంతుతో. సుదర్శన్ అక్కడే ఉన్నాడు. ఇంట్లో పెత్తనమంతా గిరిజదేనన్న విషయం గ్రహించారు తండ్రి కొడుకులు. సుదర్శన్ వట్టి ఉత్సవ విగ్రహం అని తెలిసిపోయింది అర్జున్కి. గిరిజకు అంతవరకు తెచ్చిపెట్టుకున్న సహనం అటకెక్కింది.
అంతా మీ అబ్బాయే మాట్లాడుతున్నాడు, మీరేమి మాట్లాడరేమిటి అంటూ గౌతమ్ మీద చిరాకు పడింది. ఇలా అయితే మేము ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటాం అంది విసురుగా గిరిజ. మేము అదే అనుకుంటున్నాంలేండి అన్నాడు అర్జున్. ఆ మాటతో వాళ్ళందరి నిజస్వరూపాలు బయటపడ్డాయి. రెండు రోజుల్లో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయ్యింది. అనన్య బాధపడుతూ ఉంటే అర్జున్, అమ్మా నిజంగా ఈ పెళ్లి జరిగుంటే చెల్లిని వాళ్ళు చాలా హింస పెట్టేవాళ్ళు. ఒక రకంగా చెల్లి అదృష్టవంతురాలు. ఎంగేజ్మెంట్ మాత్రమే కదా అయ్యింది. వాళ్లకు సంస్కారం లేదు. మన దామిని స్వేచ్ఛగా పెరిగింది, పైగా చాలా నెమ్మది. అటువంటి వాళ్లను వదిలించుకోవటమే మంచిది అన్నాడు. తర్వాత తండ్రితో, నాన్న ఒక నెల సెలవు పెట్టి ముగ్గురు నెదర్లాండ్స్ రండి, మార్పుగా ఉంటుంది అన్నాడు. ముగ్గురు అదే కోరుకుంటున్నారు. ఆ నెల రోజుల్లో గిరిజా వాళ్ళు బంధువుల్లోనూ ఊళ్ళోని పరిచయస్తులతోనూ గౌతమ్ కుటుంబం గురించి చాలా డ్యామేజింగ్గా కామెంట్స్ చేసి వాళ్ళను చాలా వేదనకు గురిచేశారు. అర్జున్ ప్రపోజల్ వినగానే ముగ్గురు చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యారు. నెల రోజుల్లో వాళ్ళు వచ్చేలా అన్ని ఏర్పాట్లు చేశాడు అర్జున్. ఎయిర్పోర్టుకి ఫ్రెండ్ ప్రశాంత్తో వచ్చాడు అర్జున్. అతను ఐఐటి ఇంజనీర్. ఇద్దరిది ఒకటే కంపెనీ. చాలా స్నేహంగా ఉంటారు ఇద్దరు. చామన ఛాయ, ఆరోగ్యంగా అందంగా ఉన్నాడు ప్రశాంత్. దామిని చూసిన ప్రశాంత్ కళ్ళు మెరిశాయి. నిజంగానే మెరుపు తీగలాగానే ఉంది అనుకున్నాడు. నెదర్లాండ్స్ చాలా చిన్న దేశం, పరిశుభ్రతకు పెట్టింది పేరు. నెదర్లాండ్స్ అనగానే గుర్తుకొచ్చేది ఆ దేశంలో ఉన్న లెక్కకు మించి ఉన్న విండ్ మిల్స్, కాలువలు, చీజ్, అన్నిటికీ మించి అందమైన టులిప్ పూల తోటలు. ఎటు చూసినా ఫార్మ్ ల్యాండ్స్తో చాలా అందంగా ప్రకృతి శోభతో అలరారుతూ ఉంటుంది. అంతా ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు. సైకిల్ వాడకం ఎక్కువ. జనాభా, క్రైమ్ రేటు చాలా తక్కువ. హాలండ్ అని కూడా పిలిచే ఆ దేశం చిన్న దేశమైనా ఆర్థికంగా చాలా బలమైన దేశంగా పరిగణించబడుతోంది. ప్రశాంతమైన ఆ దేశాన్ని చూసిన ముగ్గురి మనసులు ప్రఫుల్లమయ్యాయి. రెండు రోజుల తర్వాత ప్రశాంత్ తల్లిదండ్రి వచ్చారు. ప్రశాంత్ ఒక్కడే కొడుకు నీరజ ప్రభాకర్లకి. రెండు కుటుంబాలు చాలా త్వరగా కలిసిపోయాయి. ప్రభాకర్ ఓఎన్జీసీలో జనరల్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. భర్త ఉద్యోగరీత్యా చాలా ప్రదేశాలు తిరిగిన నీరజకు అందరితోనూ స్నేహపూర్వకంగా మెలిగే సంస్కారం ఉంది. ఒక వీకెండ్కి టులిప్స్ గార్డెన్స్ చూడటానికి వెళ్లారు. నెదర్లాండ్స్ అంటేనే టులిప్స్కి పెట్టింది పేరు. కుకెన్ హాఫ్ గార్డెన్స్ లిసీ అనే ప్లేస్లో ఉంది. లిసీని the garden of Europe అని కూడా అంటారు. దాదాపు ఎనభై ఎకరాల్లో విస్తరించి ఉన్న ఆ టులిప్ గార్డెన్ అందాలు అందరినీ పరవశింపచేశాయి. దామిని పసుపు, ఎరుపు, నీలాకాశపు చీరల్లో మూడు రోజులు మనోహరంగా తటిల్లతలా మెరిసింది ఆ పూల మధ్యలో. కొన్ని వేల రంగుల్లో కొంతసేపు నడుస్తూ, కొంతసేపు సైకిళ్ల మీద ఆ పూలదారుల వెంట విహరిస్తూ తన్మయత్వంతో పరవశించారు అందరూ. ఆనంద సాంగత్యంలో నలిగిపోయిన దామిని మనసు పూల తోట పరిమళము అందంతో సేద తీరింది.
కొన్ని చోట్ల డఫోడిల్స్ పూలు కూడా దర్శనమిచ్చాయి. రొమాంటిక్ పోయెట్ వర్డ్స్ వర్త్ కవిత డఫోడిల్స్ గుర్తొచ్చి ఆనందభరితురాలయ్యింది దామిని. ప్రశాంత్ ఆమెను నిశితంగా గమనిస్తున్నాడు. దామిని అతని ఎడల తనకు కలుగుతున్న అందమైన భావనలను పైకి కనపడకుండా జాగ్రత్త పడుతోంది. ఇంకొక మానసిక పరమైన గాయానికి దామిని సిద్ధంగా లేదు. మరో లాంగ్ వీకెండ్కి ప్రపంచంలో అత్యంత సుందరమైన గీతూర్న్ విలేజ్కి వెళ్లారు. ఆ ఊరికి the Venice of Netherlands, Dutch Venice అనే పేరు అక్కడున్న కాలువల వలన వచ్చింది. గీతూర్న్ అంటే గోట్ హార్న్స్, గొర్రె కొమ్ము అని అర్థం. మొట్టమొదట అక్కడ పదమూడవ శతాబ్దంలో నివసించిన వారికి అవి చాలా ఎక్కువగా ఉండేవని, అందుకే ప్రతి హోటలు రిసార్ట్స్ ముందు ఒక కొమ్ము గొర్రె బొమ్మ ఉంటుందని ప్రశాంత్ చెప్తూ ఉంటే ఆసక్తిగా వింటూ సౌమ్యంగా మాట్లాడుతూ మృదువుగా ప్రవర్తించే ప్రశాంత్ పట్ల ఆకర్షితురాలు కాకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తోంది దామిని. అక్కడ కార్లు ఉపయోగించడానికి పెద్దగా వీలుండదు. నడుస్తూ ప్రకృతి అందాలను ఆస్వాదించాలి. ఎక్కడ చూసినా గడ్డితో కప్పబడిన ఇళ్ళు, పడవల్లో కాలువల్లో ప్రయాణం, అందమైన లొకేషన్స్, చల్లని పచ్చని ప్రకృతి. అందరూ పులకించిపోయారు. పెద్ద బోటు తీసుకుని అంతా సరదాగా గడిపారు. నాలుగవ రోజు దామిని, ఎంత అదృష్టం చేసుకుంటే ఇలాంటి దేశంలో ఉంటారు అంది తన్మయంగా ఆ పూల తోటల్ని చూస్తూ. మీకిష్టమైతే మీరు ఉండిపోవచ్చు అని ప్రశాంత్ నవ్వుతూ చెప్పి పెద్ద గులాబీ పుష్పగుచ్ఛాన్ని మోకాళ్ల మీద కూర్చుని ఆమెకు అందించాడు. అప్పుడు అర్థమైంది దామినికి ప్రశాంత్ తల్లిదండ్రులు అంత అర్జెంటుగా ఎందుకొచ్చారో, ఎందుకు తమ ఫ్యామిలీతో కలిసి ఉన్నారో అర్థమై అన్నవంక చూసింది. అర్జున్ నవ్వుతూ బొటనవేలు పైకెత్తి చూపాడు. దామిని సిగ్గుపడుతూ ప్రశాంత్ చేతి నుండి బోకే అందుకుంది. పెద్దవాళ్లు ముసిముసిగా నవ్వుతూ చప్పట్లు కొట్టారు. ఆనంద్ లాంటి మూర్ఖుడి నుండి తప్పించి ప్రశాంత్ లాంటి సంస్కారవంతుణ్ణి సెలెక్ట్ చేసి ఆ మధుర క్షణాలను వీడియోలో బంధిస్తున్న అన్న అర్జున్ వైపు ఆరాధనగా చూసింది దామిని. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.